WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివశ్రీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
జయ శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, శివరాత్రి, maha shivaratri రాబోతుంది. ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి, ఆ రోజున మనం ఎలాంటి కార్యక్రమాలను పెడుతున్నాము? మన శివయ్యగా, అందరు శివయ్య, ఓం నమః శివాయ.
అంతే, మనందరి శివయ్య అంతే. ఇక్కడ నాన్న పంచభూతాల మీదనే మనం ఆధారపడుతూ ఉంటాం.
అవును,
పంచభూతాలు లేకుండా ఏ కులము లేదు, ఏ మతము లేదు, ఏ వ్యక్తి లేడు, ఏ జీవరాశి లేదు, ఏ చెట్టు లేదు, ఏ పుట్ట లేదు, ఏ రాయి లేదు, ఏ రప్ప లేదు. అన్నిటికీ పంచభూతాలే కారణం. మనం శివుడు, మనమే శివుడు, మనం కూడా శివుడు అవ్వటానికి పరమేశ్వరుడు మంచి కొన్ని వరాలు ఇచ్చాడు. దాన్ని పాంచభౌతికమైనటువంటి ఏదైతే పంచభూతాలు ఉన్నాయో మన శరీరం కూడా పాంచభౌతాత్మకమైనటువంటి శరీరమే అని చెప్తాడు శివుడు, రావణాసురుడు. ఈ శరీరంలో ఎప్పుడైతే శివుణ్ణి నింపుకొని మనమే శివుడై శివుడికి పూజ చేస్తామో అక్కడ శివుడు జీవుడు వేరు వేరు కాదు, మనమే శివుడు, శివుడే మనం. అద్వైతం. ఏ రెండో ఇంక రెండోది లేదు, రెండోది లేదు.
ఎంత డెప్త్గా ఉందో అర్థం. అవును,
మనమే శివుడు, శివుడే మనము. అద్వైతం. రెండో మాట అంటే ద్వైతము అంటే రెండు, అహ అంటే రెండోది లేదు, ఒకటే. జీవము దైవము ఒక్కటే, ఈ రెండో మాట లేదు. అంత గొప్ప వరాన్ని ఇచ్చినటువంటి వాడు ఎవరంటే పరమేశ్వరుడు. ఏం ప్రతి నెల మహాశివరాత్రులు వస్తుంటాయి, ప్రతి సోమవారాలు వస్తూ ఉంటాయి. జన్మకొక శివరాత్రి అని చెప్పి చూస్తూ ఉంటాం. శివరాత్రి కళ్ళకి ఎక్సర్సైజ్ని ఇస్తూ ఉంటుంది. నిద్రపోకుండా ఉండటం వల్ల, కళ్ళు అంతే తెరుచుకొని ఉండడం వల్ల కళ్ళలో ఉండేటువంటి మలినం మొత్తం కూడా బయటికి పోతుంది, కళ్ళు క్లీన్ అవుతాయి. ఉపవాసం చేయటం ద్వారా కడుపు పొట్ట క్లీన్ అవుతుంది ముఖ్యంగా. అట్లాగే శివరాత్రి రోజున సాక్షాత్ కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి వారికి కూడా మిరియాల పట్టు వేస్తారట తలకి. ఎందుకంటే ఆ రోజున ఆయన తలుచుకునేవాడు ఎవరు ఉండరు, శివ శివ నామం తప్పితే నన్ను ఎవరు తలుచుకోవట్లేదురా అని చెప్పి వెంకటేశ్వర స్వామి వారికి మిరియాల పట్టు వేస్తారట, ఆ తల నొప్పిపోవటం కోసం, శిరోభారం తగ్గడం కోసం.
అవును,
ప్రపంచం మొత్తం శివమయమే, శివమయం కదా.
సర్వం శివమయం ఆ రోజు.
ఇక్కడ మనకి అదే చెప్తారు నాన్న. కార్తీక మనం మహాశివరాత్రి గురించి చెప్పాలి అంటే పోయినసారి కూడా చెప్పినట్టున్నా, ఒక వేటగాడు ఒక పక్షి. ఒక వేటగాడు తెల్లవారింది, వేటగా బయలుదేరాడు. ఒక పక్షిని చూశాడు. మంచి వర్ణంలో మంచిగా నిగనిగలాడుతుంది, మంచిగా బాగా బొద్దుగా ఉంది. దీన్ని కొడితే వాళ్ళ నా ఆకలి తీరుతుంది అనుకున్నాడు. ఒక చెట్టు మీదకి ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. అది ఎగిరిపోయి త్వరలో దాక్కుంటుంది. అది మెడబెట్టి ఇట్లా బయటికి చూడటం, వీడు బయట ఉండటం చూడటం, లోపలికి వెళ్ళిపోవటం పొద్దున్నుంచి సాయంత్రం వరకు జరుగుతూనే ఉంది. సాయంత్రానికి కూడా వేటగాడికి ఇంకా కసి పెరిగింది. ఇది నా బారి నుంచి తప్పించుకుంటుందా, నా వేట అంత చేతగాని వాడినా నేను వేటలో తప్పనిసరిగా ఈ పక్షినే కొట్టాలి అని చెప్పి వాడు ఒక చెట్టుకి కూర్చొని ఉన్నట్ట. అది బయటికి రాదు, వాడు కొట్టడానికి కుదరదు. సాయంత్రం కాస్త తెల్లవారింది. తెల్లవారిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ వేటగాడికి పక్షికి రెండిటికి మరణం సంభవించింది. కొన్ని సంవత్సరాల తర్వాత వీళ్ళిద్దరిని తీసుకుపోవడానికి కైలాసం నుంచి దూతలు వచ్చారట. ఎందుకు అంటే కారణం ఏదైనా నీ ప్రాణం రక్షించుకోవడానికి నువ్వు, నీ పొట్ట పోసుకోవడానికి నువ్వు, కారణం ఏదైనా శివరాత్రి రోజున మొత్తం జాగారం ఉన్నారు కాబట్టి మీ ఇద్దరికి కైలాస ప్రాప్తి కలుగుతుందని చెప్పారట. అంటే అసలు ఆహారం లేకుండా నిరాహారంగా వీడు కూర్చొని ఉన్నాడు, అది బయటికి పోయి పక్షి తెచ్చుకోవడానికి దానికి అవకాశం లేకుండా ఉంది, నిరాహారంగా ఉన్నారు, ఇక్కడ నిద్ర లేకుండా ఆ రోజు మొత్తం ఉన్నారు కాబట్టి పరమేశ్వరుడు వాళ్ళిద్దరిని అనుగ్రహించి కైలాసం దూతలు పంపించి మరణానంతరం కైలాస ప్రాప్తి కలిగించారట పరమేశ్వరుడు. ఇక్కడ అవసరమైన అనవసరమైన భక్తి పారవశ్యమైన పరమేశ్వరుడి మీద భక్తి అయినా ఏదైనా సరే మనం ఉన్నటువంటి కారణం కంటే కూడా ఉన్నటువంటి రోజు ఏదైతే ఉంటుందో అది ప్రధానంగా చెప్పబడుతుంది చెప్పేది.
అందుకే కదా తిథి నక్షత్రాలకి అంత ప్రత్యేకత ఉంటుంది.
అందులోనన్నా మనకి అగ్నిలింగం అంతకుముందు కూడా చెప్పాం మనం, బ్రహ్మ విష్ణుమూర్తి వీళ్ళిద్దరు కూడా పోటీ పడింది. అసలు దీన్ని మనం అర్ధరాత్రి పూట లింగోద్భవ కాలం అంటాం. అర్ధరాత్రి 12 గంటలకి మహాశివరాత్రి రోజున 12 గంటలకి లింగోద్భవం జరిగింది. లింగం ఉద్భవించింది మొట్టమొదటిసారిగా ప్రపంచంలో లింగాకారం ఏర్పడింది. ఏంటి అంటే ఓ పెద్ద శివలింగం ఏర్పడింది. బ్రహ్మ విష్ణు ఇద్దరు కొట్టుకుంటున్నారు, నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప అని కొట్టుకుంటూ ఉన్నారు. కొట్టుకుంటుంటే వీళ్ళిద్దరికి పరీక్ష పెట్టాలి అని చెప్పి పరమేశ్వరుడు పిలిచాడు వీళ్ళిద్దరిని. పిలిచి నా మొదలు ఒకళ్ళు, నా చివర ఒకళ్ళు చూసిరాండి, ఎవరైతే చూసి ముందుగా నా దగ్గరకు వస్తారో వాళ్ళు గెలిచినట్టు అని చెప్పాడు శివుడు. విష్ణుమూర్తి ఏం చేశాడు, స్వామి నీ పాదాల దగ్గరికి వెళ్తాలే నేను చూస్తానని అన్నాడు. సరే నేను వెళ్ళమన్నాడు. బ్రహ్మ ఏం చేశాడు, నేను కొంచెం అహంకారం ఎక్కువ, ఈ బ్రహ్మ ఏం చేశాడు, నేను శిరోభాగం చూస్తానని చెప్పాడు. శిరోభాగం సరే వెళ్తున్నాడు ఈయన, వెళ్తున్నాడు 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 వెళ్తున్నాడు. బ్రహ్మకి ఎక్కడా మొదలుగా చివరి కనపట్టల్లా, ఈయనకెక్కడా మొదలు కనపట్టల్లా. చివరికి విష్ణుమూర్తి నా వల్ల కాదురా బాబు, ఎంత దూరం ప్రయాణం చేస్తాను ఈ ప్రయాణం పాడుగా అని చెప్పేసి శివుడి దగ్గరకు వచ్చి నిల్చున్నాడు. ఈ బ్రహ్మ ప్రయాణం చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. ఇక చివరికి విసుగు పుట్టేసింది. అట్నుంచి వస్తుంటే ఒక మొగల పువ్వు అక్కడి నుంచి పైనుంచి రాలుతూ ఉందిట. దాన్ని చూసి మొగల పువ్వా మొగల పువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అన్నట్టు. నేను శివుడు మొదలు పైనుంచి వస్తున్నానని చెప్పిందిట. అయితే నాకు విష్ణుమూర్తికి పోటీ పెట్టాడు శివుడు, నువ్వు గనక నేను ఆ చివరిని చూశాను అని చెప్పు, నువ్వు సాక్ష్యం చెప్తే చెప్పు నాకు చాలు అన్నట్టు. ఇంకా బ్రహ్మగారి మాట ఏం కాదంటుంది, సరే అని చెప్పి ఒప్పుకుంది. కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాత గోమాత అటు వస్తుంది. గోమాత వస్తుంటే ఈయనకు అనుమానం కలిగింది, ఒక సాక్ష్యం చల్లదేమో, సెకండ్ విట్నెస్ కావాలి కదా అని చెప్పేసి చివరికి గోమాత దగ్గరికి వెళ్ళి అడిగాడు, నువ్వు కూడా నాకు సాక్ష్యం చెప్పాలి, నేను శివుడు చివరి భాగాన్ని చూసి వచ్చానని చెప్పాలంటే ఇంకా తప్పదు, నా కర్మ తప్పదయ్యా, అడిగింది బ్రహ్మవు కదా అని చెప్పి వెళ్ళారు. శివుడి దగ్గరికి వెళ్ళారు. విష్ణుమూర్తిని అడిగితే నేను చూడలేకపోయాను మహాప్రభు, నా వల్ల కాలేదు, నేను ఓటమిని అంగీకరిస్తున్నాను అని చెప్పాట. బ్రహ్మన్ అన్నట్ట, నేను నీ చివరి భాగాన్ని చూశాను, నేను ముఖ భాగాన్ని శిరోభాగాన్ని చూశాను, కావాలంటే నేను చూశానో లేదో నువ్వు ఈ దాన్ని ఏమంటారు
మొగలిపు.
ఆ మొగలు రేకు మొగలు చెట్టు నడుగు అన్నట్ట. అంటే మొగలు చెట్టు అవును అని చెప్పిందట. సరే మరి ఇంకో సాక్ష్యం కావాలి కదా అంటే ఆవు నడుగు, గోమాత నడుగు అన్నట్ట. గోవు ఏం చేసింది, ముఖంతోనేమో అవునని చెప్పింది, తోకతోనేమో కాదని చెప్పింది. దానికి శివుడి దగ్గర ఇచ్చేయలేదు, బ్రహ్మాన్ని కాదని లేదు, అందుకని చెప్పి ముఖంతోనేమో అవునని చెప్పింది, తోక భాగంతో కాదని చెప్పింది. దాంతో పరమేశ్వరుడికి ఆయనకి అన్నీ తెలుసు కదా, పరమేశ్వరుడు తెలుసుకొని నీవు అబద్ధపు సాక్ష్యం చెప్పినందుకు నిన్ను జీవితంలో ఏ దేవతా పూజకు వాడరు అని చెప్పి మొగల పువ్వుకు శాపం పెట్టారు. అలాగే గోమాతకి నువ్వు ముఖంతో అవునని చెప్పావు, పృష్ఠ భాగంతో తోకతో కాదని చెప్పావు కాబట్టి నీ తోక భాగమే పూజనీయమైనది, ముఖ భాగాన్ని పూజించరు కాక అని చెప్పి చెప్పాడు. అందుకని చూడండి, ఎవరైనా సరే తోక భాగాన్ని ముట్టుకొని నమస్కారం చేసుకుంటారు గోమాతకి.
అవును అవును అవును.
కాబట్టి ఆ సమయంలో ఉద్భవించినటువంటి, అంటే బ్రహ్మ విష్ణువుల అహంకారాన్ని అణచడం కోసం ఉద్భవించినటువంటి అర్ధరాత్రి ఉద్భవించినటువంటి లింగోద్భవకాల సమయంలో ఉన్నటువంటి శివుడే అగ్నిలింగం అంటారు, అగ్నిస్తంభం అంటారు. అగ్నిస్తంభ రూపంలో పరమేశ్వరుడు ఆవిర్భావించాడు. అగ్నిలింగం మనకి ఎక్కడుంది నాన్న
అరుణాచల్.
అంటే మొట్టమొదటిగా ప్రపంచంలో భూమండలం మీద మొట్టమొదటి శివలింగం అంటే అరుణాచలం అని అర్థం. అందుకనే మనకు గర్భాలయంలోకి వెళ్తే గర్భాలయంలోకి వెళ్ళినప్పుడు కూడా వేడిగా ఉంటుంది, చెమటలు కారిపోతుంటాయి చలికాలంలో కూడా మనకి అంత వేడిగా.
అందుకే అంత ప్రత్యేకత అరుణాచలం. అవును అవును గురుగారు, అవును అవును తెలుస్తుంది.
లోపల ఉండేటువంటి పూజారులు కూడా బాగా చాలా వేడి ఉంటుంది నాన్న, అక్కడ అంత వేడి ఉంటుంది.
అవును.
అగ్నిస్తంభ రూపంలో అరుణాచలేశ్వరుడు మొట్టమొదటిగా ప్రపంచంలో భూమండలం మీద ఈశ్వర రూపంగా వెలిశారు, శివలింగ రూపంలో.
ఫస్ట్ అది.
అంతటా మొగలు పువ్వు మొత్తుకుంటూ ఉంటే, సరే నిన్ను ఏ రోజు కొలిచినా కొలవపోయినా మహాశివరాత్రి రోజున నాకు పూజ చేసేటువంటి పందిరి ఎక్కడైతే ఉంటుందో ఆ పందిరి ఒక మూలను నువ్వు ఉంటావు తప్పనిసరిగా, ఆ విధంగా నీకు మోక్షం కలుగుతుందని చెప్పి మొగల రేకుకి వరాన్ని ఇచ్చారు ఈశ్వరుడు. ఇది అసలు లింగోద్భవ సమయంలో ఉండేటువంటి కథ. మనకి కథ కూడా కాదు, నిజం ఓ మాట చెప్పాలంటే. అలాంటి లింగోద్భవ కాలంలో పరమేశ్వరుడికి అభిషేకం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎంత గొప్ప వరాన్ని ఇస్తారు అంటే పరమేశ్వరుడు అంత గొప్ప వరాన్ని ఇస్తాడు. మన దగ్గర పాలు లేవు, పెరుగు లేదు, నెయ్యి లేదు, పంచదార లేదు, ఏమీ లేదు అనుకుందాం. ఒట్టి నీళ్లున్నాయి. చెమ్మిడి నీళ్లు పోసి హర హర మహాదేవ శంభో శంకర అంటే చాలు పరమేశ్వరుడు అత్యంత దయామయుడు, నీలకంఠం. ఒక్కటి చెప్తానన్నా, ఎంతమంది దేవతలున్నా మనకి హిమవత్ పర్వతం ఏదైతే పర్వతాన్ని సముద్రాన్ని చిరికారో, క్షీరసాగర మదనం జరిగిందో, ఆ క్షీరసాగర మదనంలో వచ్చినటువంటి విషాన్ని ప్రపంచం మొత్తం కాపాడటానికి కంఠంలో దాచుకున్నటువంటి ఏకైక దయామయుడు, ఏకైక ధైర్యమైనటువంటి రుద్రమైనటువంటి బీభత్సమైనటువంటి భగవంతుడు ఎవరన్నా ఉన్నారంటే పరమేశ్వరుడు తప్పితే ఇంకెవరు లేరు. నీలకంఠుడు అంటాం. అవునా? చాలామంది దేవతలు ఉన్నారు, మరి ఆయన్ని ఎందుకు దాచుకోవాలి? అవునా? ఇక్కడ చాలామంది చెబుతుంటారు మా దేవుడు ఆ గొప్ప, అది గొప్ప, ఇది గొప్ప అని. ఇది కాదు, అంతకుమించి ఇంకేముంటుంది? దయామయుడు ఎక్కడ ఉంటాడు చెప్పండి?
అవును.
ఆ కంఠంలోంచి విషం కిందకి దిగకుండా నాగబంధనం వేసేశారు. ఎందుకంటే పాము ఎప్పుడు కూడా మెళ్ళో ఉంటుంది ఆయనకి, నాగాభరణం ఉంటుంది ఆయనకి ఎప్పుడు కూడా. ఆ పాము విషం, విషానికి పాముకి దగ్గర సంబంధం ఉంది, కానీ పామే విషాన్ని కిందకి దిగకుండా చేస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి లింగోద్భవ సమయంలో నాన్న పరమేశ్వరుడికి ఒక మట్టి శివలింగం తయారు చేసుకోండి, లేదా ఇంట్లో చిన్న శివలింగం పెట్టుకోండి. ముఖ్యంగా ఒకటి చెబుతాను నాన్న, ఎవరికైతే రోగ బాధలు పోవాలో వాళ్ళకి ఇంతే చిన్న పాదరసలింగం తెచ్చుకోండి. పాదరసంతో 16 రకాల కర్మలు చేస్తే, అంటే కర్మ అంటే క్రియ, ఎండబెట్టడం, నానబెట్టడం, కాల్చడం, ఇట్లాంటి వాటిని ఒక క్రియ అంటారు ఒక్కోదాన్ని. అలాంటి 16 క్రియలు చేస్తే పాదరసం గట్టిగా తయారవుతుంది. దాంతో శివలింగం తయారు చేసుకోవచ్చు. ఎవరైతే పాదరసంతో తయారు చేసినటువంటి శివలింగానికి అభిషేకం చేసి నిత్యం తీర్థం తీసుకుంటారో వాళ్ళకి ఏ రకమైనటువంటి రోగ బాధలు ఉండవు. తప్పనిసరిగా సాక్షాత్ పరమేశ్వరుడే పాదరసం. దాన్ని అసలు చేతి పట్టుకోలేము. దాన్ని 16 క్రియలు చేస్తే, కర్మక్రియలు చేస్తే తప్పనిసరిగా అది ముద్దలాగా తయారవుతుంది. దాన్ని తెచ్చుకొని ఇంట్లో చక్కగా రోజు అభిషేకం చేసుకోండి. అలాంటి శివరాత్రి రోజున తెచ్చుకొని పెట్టుకోండి, ఇంకా చాలా బాగా నిత్యం చేసుకోవచ్చు నాన్న.
తర్వాత కూడా ఇంట్లో
చక్కగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ చక్కగా పంచాక్షరి జపం చేసుకుంటూ, ఇక్కడ పంచభూతాలు, పంచాక్షరి మంత్రం, పంచభౌతమైనటువంటి శరీరం, అవునా, పంచముఖాలు, ఈశ్వరుడు.
శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవాలంటే కొంతమంది భయపడరు, అది పెట్టుకోవచ్చు, తప్పలేదు.
చిన్నది నాన్న, పాదరసానికి ఏం తప్పులేదు, చక్క పెట్టుకోవచ్చు. అలాంటిది శివరాత్రి రోజున ప్రారంభించుకోండి, ఇంకా ఇంకా బాగుంటుంది.
ఇంకా మంచిది.
ఇక్కడ ఇంకోటి కూడా చెప్తున్నా నాన్న, రుద్రాక్ష. రుద్రము అంటే ఏంటి? శివుడు. అక్షము అంటే కన్నీటి ఆనంద బాష్పం.
అక్షం అంటే కన్ను అని అర్థం, లేదా కన్ను నుంచి వచ్చేటువంటి ఒక ఆనంద బాష్పం. ఆ రుద్రాక్షలు, అలాగే బిల్వం. నిజంగా నాకు ప్రపంచంలో అన్నిటికంటే ఇష్టమైనటువంటి ఒక అష్టకం ఉందంటే నేను చాలాసార్లు చెప్తా, బిల్వ అష్టకం నాకు చాలా ఇష్టం నాన్న. ఎందుకంటే శివుడు ఎంత కరుణామయుడో, ఎంత దయామయుడో, ఎంత భక్త పరిపాలకుడో ఆ ఒక్క బిల్వాష్టకం సంపూర్ణంగా నేర్చుకొని మైండ్కి ఎక్కించుకుంటే అబ్బా శివుడు కదా, పరమేశ్వరుడు కదా, ప్రపంచంలో ఇంతకు మించి ఇంత ఘోరమైనటువంటి చిన్న చిన్న వాటికి కూడా ఆనందపడి మనల్ని అనుగ్రహిస్తాడని తెలుస్తుంది మనకి.
శివుడికి దగ్గర అయితే మనం కూడా చాలా సెన్సిటివ్ అయిపోతాం కదా.
చాలా నాన్న నిజంగా అది అసలు ఎంత తిలదలం
అవును, ఏది పెద్ద అనిపించదు మనకి, ఎవరేది చేసినా ఏదన్నా.
నాన్న. ఆయన బోళా నాన్న, ఆయన ఏం కోరుకోడు, ఆయన ఏం అడగడు.
అవును,
అలాంటిది మనం ఇచ్చిన ఏ ఒక్కదానికైనా నాన్న ఎంతమంది దేవతలు ఎన్ని కష్టాలు పడ్డారు నాన్న భక్తులకు ఎవరికన్నా వరం ఇవ్వటంలో ఒక్క పరమేశ్వరుడు తప్పించి.
అవును,
అడిగిన వాడికి ఇద్దరికీ ఇస్తాడు ఆయన వరాలు, అడిగిన వాడికి అడగిన వాడికి అంతే.
అందుకే బోలా శంకరుడు
ఇచ్చి రావణాసురుడికి ఇచ్చి కష్టాలు తెచ్చుకున్నాడు, భస్మాసురుడికి ఇచ్చి కష్టాలు తెచ్చుకున్నాడు. అంటే చెప్తున్నా అంతే.
అమ్మలాగా
ఇప్పుడు వాడు ఏం చేస్తాడు అన్న విషయం తీసి పక్కన పెట్టి నన్ను కొలిచాడు, నన్ను తలిచాడు, నేను వాడికి కావాల్సింది ఇవ్వవలసిందే అని చెప్పి ఒక గొప్ప భక్తపరాయణుడు ఎవరుంటారు ఈశ్వరుడు తప్పితే.
అంతే. అవును, ఎవ్వరు ఉండరు.
కాబట్టి ఇక్కడ రుద్రాక్ష, బిల్వం, అన్నిటికంటే భస్మం, భస్మం నాన్న. అలా పరమేశ్వరుడికి ఆయన ఉండేదే శ్మశానంలో కదా, బైరాగి శ్మశానం విభూతి పెట్టుకొని తిరుగుతుంటాడు, కపాల మాలలు వేసుకుంటూ ఉంటాడు. నాకు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పే మాట ఒకటి బాగా గుర్తుకొస్తుంది. పార్వతీ కళ్యాణం చెప్పి ఒకటి చెబుతుంటారు ఆయన. దాంట్లో పార్వతీ అమ్మవారు తల్లి ఎవరైతే ఉందో ఆవిడ ఈ పెళ్లి వారు ఊరేగింపుగా వస్తూ ఉంటే కవాటం దగ్గర నిల్చొని చూస్తూ ఉంటుందిట. ఫస్ట్ దగదగ మెరిసిపోయేటువంటి తెల్లటి శరీర ఛాయతో శంఖము చక్రం పట్టుకొని ఒక ఆయన వస్తూ ఉంటే, ఈయనైనా మా అల్లుడు గారు ఇంత శోభాయమానంగా ఉన్నాడు, ఇంత అందంగా ఉన్నాడు, ఈయనైనా అంటే, ఈయన కాదమ్మా తల్లి వెనకొస్తున్నాడు చూడమ్మా అన్నట్ట. వెనక ఇంకొక ఆయన వస్తున్నాడు, ఈయన ఎవరో నాలుగు తలలు పెట్టుకున్నాడు, చేత్తో రాస్తూ వస్తున్నాడు, పక్కన ఎవరో అమ్మవారు ఉంది, ఎవరో ఒక స్త్రీ దేవత ఉంది, ఈయన చాలా బాగున్నాడు చూడటానికి, ఈయనైనా మా అల్లుడు అని అడిగిందిట. ఈయన కూడా కాదమ్మా, ఇంకా వెనక ఎవరు వస్తున్నారు చూడు అందిట. చూడు అంటే వెనక ఇంద్రుడు వస్తున్నాడు. ఇంద్రుడు చూసి ఈయనైనా ఏదో దిక్కులు మొత్తానికి అధిపతిలాగా ఉన్నాడు, మొత్తానికి ఇంద్రసేనుడు లాగా ఉన్నాడు, ఈయనైనా అంటే కాదమ్మా ఈయన ఇంద్రుడు అంటారు, తూర్పు దిక్కుకి అధిపతి అని చెప్పారట. అట్లా 8 దిక్కులకు ఉండేటువంటి 8 మంది అధిపతులకు ఉండేటువంటి వాళ్ళందరూ రాగా చివర్లో అబ్బా ఈయన ఎప్పటికొస్తాడో అని చెప్పి విసిగి వేసారుతున్నటువంటి సమయంలో ఒక ఆయన బూడిద పూసుకొని కపాలాల మాల వేసుకొని పులి చర్మం కట్టుకొని జుట్టు విరబోసుకొని పక్కన భూతప్రేత పిశాచాలతో ఢమరుకాలు శంఖానాదాలు చేసుకుంటూ ఒక ఎద్దు మీద ఎక్కి నాట్యం చేసుకుంటూ వస్తుంటే ఆ వీళ్ళు ఎవరో పిచ్చివాళ్ళే అనుకుందిట. అడుగో అమ్మ వస్తున్నాడు చూడమ్మా మీ అల్లుడు గారని చెప్పాట నారదుడు.
ఓర్ని పొయ్యి పొయ్యి నా కూతురు ఇట్లాంటి వాడా కోరుకుంది అని చెప్పి అత్తగారు ఆశ్చర్యపడింది. అంటే ఎంత సింపుల్ సిటీ అనేది పరమేశ్వరుని చూసి నేర్చుకోవాలి నాన్న. ఆయన మీద చేసేటువంటి అభిషేకానికి కూడా పరమార్థం ఉంటుంది. అభిషేకం చేసినటువంటి నీళ్లు ఎలా అయితే జారిపోతూ ఉన్నాయో శివలింగం మీద నుంచి, ఈ ప్రపంచంలో నీతో వచ్చేది ఏమీ లేదు, అన్నీ జారిపోయేవా అని చెప్పి తెలుసుకోవటమే పరమేశ్వరుడికి అభిషేకం చేసేటువంటి పరమార్థం అని చెప్తాం తప్పనిసరిగా. అంత గొప్పవాడు పరమేశ్వరుడు. ఆయన గురించి చెప్పాలి అంటే అంతేనా పార్వతీ పరమేశ్వరుడు.
సృష్టికే మూలం.
అందుకని మనకి శ్లోకం కూడా ఉంది కదా, పార్వతీ పరమేశ్వర జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం అని చెప్పి ప్రపంచం మొత్తానికి తల్లిదండ్రులు.
అందరికీ తల్లిదండ్రులు వాళ్ళు.
ఇందాక చెప్పే విశ్వగర్భము అని చెప్పి, నిజంగా ఈయన పరమేశ్వరుడు. ప్రకృతి ఆవిడైతే పురుషుడు ఈయన, వీళ్ళిద్దరు లేకపోతే సృష్టే లేదు.
సృష్టే లేదు.
ఆవిడదే అంటారు, ప్రపంచం మొత్తానికి సృష్టి ఎక్కడ ప్రారంభమవుతుంది, మానవ సృష్టి, సకల జీవరాశ సృష్టి అంటే కామాక్షలో పరమేశ్వరుడితో పార్వతీ అమ్మవారు సౌభాగ్యకుండంలో స్నానమాడుతుండగా అప్పుడు ప్రారంభమవుతుంది నాయన అసలైన సృష్టి అని చెప్తుంది. ఆ ఒక్క మాటతోనే అర్థమైపోతుంది నాన్న మనకి. జగతపితరం వందే పార్వతీ పరమేశ్వరం అంటే ఆ ఒక్క మాటతో అర్థమైపోతుంది. దళాలిచ్చినా ఒప్పుకుంటాడు, మారేడు పండిచ్చినా ఒప్పుకుంటాడు, బూడిదిచ్చినా ఒప్పుకుంటాడు, నీళ్లు పోసినా ఒప్పుకుంటాడు, రుద్రాక్ష ఇచ్చినా ఒప్పుకుంటాడు, పుష్పం ఇచ్చినా ఒప్పుకుంటాడు, ఫలం ఇచ్చినా ఒప్పుకుంటాడు, తోయం ఇచ్చినా ఒప్పుకుంటాడు.
అవును అవును
ఏది ఇచ్చినా మనస్ఫూర్తిగా ఇవ్వురా నాయన, నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు అంటాడు శివుడు.
అవును.
ఏది ఇచ్చినా తీసుకొని మనకేం కావాలో అక్కడ తాపత్రయం ఎలా ఉంటుందంటే పరమేశ్వరుడి దగ్గర ఆయన మనం తలుచుకుంటున్నప్పుడు, ఒరే ఏదోటి మనస్ఫూర్తికి ఇవ్వరా, నేను ఇవ్వడానికి తొందరగా నీకు ఏం కావాలో అది ఇవ్వడానికి రెడీగా ఉన్నారా అని చెప్పేంత ఆతృతతో ఇవ్వడానికి శివుడు రెడీగా ఉన్నాడేమో అనుకునేంత గొప్పగా ఉంటుంది నాన్న శివతత్వం అనేది. శివతత్వం ఎక్కడ అర్థం చేసుకోగలుగుతాను నాన్న, ఆయన పట్టుకోవాలి. ఆయన నిజంగా చెప్తున్నా కదా, ఆయన దయామయతకి, ఆయన భక్త పరిపాలనకి నిజంగా చేతులెత్తి నమస్కరించడం తప్ప. అందుకనే పరమేశ్వరుడికి రావణాసురుడు అత్యంత భక్తులు ఎందుకు అయ్యాడు పరమేశ్వరుడికి అంటే, పరమేశ్వరుడు ఏది కోరినా ఇచ్చేటువంటి వాడు, ఏది కోరినా ఇచ్చేటువంటి వాడు. అందుకనే రావణాసురుడు మహాన్యాసం రాశాడు ఆయన. ఆయన భాషలో రావణాసురుడు రాక్షసుడు కదా, ఆయన అక్షరాలు ఓం పం ఫం భం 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 ఠన్ ఠన్ ఢన్ ఢన్ ఢం తన్ తన్ ధన్ ధన్ ధం, అట్లాంటి రాక్షస అక్షరాలతో రావణాసురుడు చేసినటువంటి మహా ప్లస్ అంగన్యాసం. శరీరంలో ఉండేటువంటి ప్రతి ఒక్క అంగంలో పరమేశ్వరుణ్ణి నింపుకొని మనము శివుడై పరమేశ్వరుడికి అభిషేకం చేయడమే పరమేశ్వరుని ఆరాధించేటువంటి విధానం తప్ప మరొకటి లేదు కాక లేదు, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అలాంటి రోజున నాన్న భగవంతుడు దయ వల్ల గ్రౌండ్ ఇంకా తొందరలో చెప్తా, ప్లేసు స్థలం ఎక్కడ అనేది తొందరలో 2-3 రోజుల్లో ఇంకో వీడియో చేద్దాం, చెప్తాను నేను తప్పనిసరిగా.
తప్పకుండా.
మహాశివరాత్రి ఫిబ్రవరి 15వ తారీఖు సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు మూగవాడి మనస్సులోంచి కూడా శివనామం పలికించేంత మహద్భాగ్యమైనటువంటి కార్యక్రమం మనం చేయబోతున్నాం. చెవిటివాడికి వినపడేలా, మూగవాడు స్మరించేలా, కఠినమైనటువంటి పాషాణం కూడా, పాషాణం లాంటి హృదయం ఉన్నటువంటి వాడు కూడా కరిగిపోయేలా ఉండేటువంటి శివతత్వాన్ని నింపుతూ సాయంత్రం సంధ్యా సమయం 6 గంటల నుంచి మరుసటి రోజు ఉదయం 6 గంటల వరకు, 16వ తారీఖు ఉదయం 6 గంటల వరకు కూడాను శివోహం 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 శివనామం తప్ప మరొక నామం ఉండదు, మరొక భగవంతుడి స్మరణ కలగదు. ఆ రోజు స్థలం చెప్తా తొందరలో. మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, భస్మాభిషేకం, 1,00,000 పుష్పార్చన, 1,00,000 రుద్రాక్ష అర్చన, 1,00,000 బిల్వార్చన, 1,00,000 దీపోత్సవం, స్వామివార్ల అమ్మవార్ల కళ్యాణం, అలాగే అనేక రకాలైనటువంటి కల్చరల్ ప్రోగ్రామ్స్, మన సాంస్కృతిక కార్యక్రమాలు. ఒకటి కాదు నాన్న, గొప్ప గొప్ప వ్యక్తుల్ని కూడా ఆ రోజు స్వామివారి చెంతకు చేర్చడానికి స్వామివారి అనుజ్ఞ, ఆ తర్వాత ఆయన అనుగ్రహం కలుగుతుంది. తప్పనిసరిగా ఆయన ఆజ్ఞ ప్రకారం అన్నీ మంచిగా జరిగితే మహాశివరాత్రి రోజున సాయంత్రం 6 గంటలకి ప్రారంభించుకొని మరుసటి రోజు ఉదయం 6 గంటల వరకు రాండి తప్పనిసరిగా. ప్రదేశం తొందరలో చెప్తాను. ఇక్కడ హైదరాబాద్ అయినా రెండే రెండు గ్రౌండ్స్ అనుకుంటున్నాం.
హైదరాబాద్లోనే ఉంటుంది కదా.
ఈ రెండు గ్రౌండ్స్లో ఏది ఓకే అయితే అది తప్పనిసరిగా చేస్తాం. 100% చెప్తున్నాను నాన్న, ఎలాంటి వాళ్ళతో అయినా సరే శివనామ స్మరణ పలికించే బాధ్యత నేను తీసుకుంటాను. ఆ సంకల్పం భగవంతుడు నాకు కల్పించాడు అనుకుంటా తప్పనిసరిగా. పెద్ద కార్యక్రమం చాలా, అది భగవంతుడు ఇచ్చిన శక్తి నాన్న.
ఆ శక్తి మీకే ఉంది.
అదే అంటాడు ఒక ఆయన, ఈ కార్యక్రమాన్ని పూనుకున్న ఆయన, శివుడు శివసుధీర్ని ఎంచుకున్నాడు, శివసుధీర్ని ఎంచుకున్నాడు కాబట్టి తప్పనిసరిగా పని అవుతుంది సుధీర్, తప్పనిసరిగా మనం కలిసి చేద్దాం తప్పనిసరి.
శివయ్య అంటేనే మన కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి.
అది చెప్తుంటే కూడా తట్టుకోలేను నాన్న, ఆనందం అనేది అది మనస్ఫూర్తిగా చెప్పగలిగినటువంటి ఒక భావం అది.
అవును అవును.
ఒక మాట చెప్పాలంటే రావణాసురుడు చెప్పింది కూడా అదే నాన్న, నువ్వు దేవుడు వేరు కాదు, దేవుడే సనాతనంగా వస్తున్నటువంటి జీవుడే సనాతనమైనటువంటి దేవుడు, నీ దేహమే దేవాలయం, నీ దేహాన్ని దేవాలయంగా మార్చు. లోపల ఉన్నటువంటి అజ్ఞానాన్ని నిన్న దేవుడి దగ్గర తీసేసినటువంటి పూలులాగా నిర్మాల్యంలాగా తీసేసాయి, నీ మనసులోంచి అజ్ఞానాన్ని తీసేసాయి, నువ్వే శివుడు అయిపోతావు, నీకు నువ్వే పూజ చేసుకో. రాణి తప్పనిసరిగా ఆ రోజు 12 ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం కూడా మన కార్యక్రమంలో ఉంటుంది. ఒక భారీగా మృత్తికాలింగం, దాదాపు 5.5 అడుగుల మట్టితో తయారు చేసినటువంటి శివలింగం మరెన్నడూ మరెక్కడా మునుపెన్నడు రాబోయేటువంటి రోజుల్లో మరలా మహాశివరాత్రికి శివ సుధీర్ శర్మ అండ్ కో చేసేటువంటి కార్యక్రమం కోసం 1000 కళ్ళు వేసుకొని ఈ శివరాత్రి మరుసటి రోజు నుంచి మహాశివరాత్రి మరలా వచ్చే సంవత్సరం శివరాత్రి వరకు కళ్ళు తెరుచుకొని చూసేలా వేచి చూసేలా ఉండేంత గొప్ప కార్యక్రమం అయితే జరుగుతుంది నాన్న. అభిషేకం మరలా మరలా అలాంటి అభిషేకం చూడలేము, అలాంటి కార్యక్రమం చూడలేము. ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా అలాంటిది మన వల్ల కాదు. చక్కగా దీపాలు వెలిగించుకోవచ్చు, ఎవరికి ఏ రకమైనటువంటి రుసుములు లేవు. చక్కగా ఫ్రీగా వచ్చి అందరూ దీపారాధన చేసుకోవచ్చు, శివుడు పూజ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కొద్ది కొద్దిగా మట్టి ఇస్తాం, శివలింగం తయారు చేసుకునే విధానం చెప్తాం. వాళ్ళకి పక్కన ఒక గ్లాస్తో నీళ్లు ఇస్తాం. ఆ గ్లాస్తో నీళ్లు మనం అభిషేకం చేసేటప్పుడు మీరు మీ ముందున్నటువంటి శివుడికి అభిషేకం చేసుకున్నటువంటి అవకాశం కలుగుతుంది. లింగోద్భవకాల సమయంలో 12 గంటలకి మూర్తిగా లింగానికి మీ ఎదురుగా ఉన్నటువంటి శివుడికి మీ మూర్తిగా లింగానికి తప్పనిసరిగా అభిషేకం చేసుకునే అవకాశం కనపడుతోంది.
ఇప్పుడే కళ్ళ ముందు కనిపిస్తుంది నాకు.
నిజంగా నాన్న, మన విజయవాడ జరిగిన కార్యక్రమం మహాద్భుతంగా జరిగింది.
అవును, చాలా చాలా అద్భుతంగా జరిగింది.
దానికంటే ఇంకా భారీ ఎత్తున చేయాలి అనేటువంటి సంకల్పంతో ముందుకు వస్తున్నారు.
ఖచ్చితంగా
స్పాన్సర్స్ని కూడా చూస్తున్నాం కొంతమందిని. అంటే ఇక్కడ భారీ ఎత్తున అన్న దాదాపు 1.5 కోటి కార్యక్రమం మేము అనుకుంటోంది, పెద్ద కార్యక్రమం కాబట్టి దానికి తగ్గట్టుగా రాండి తప్పనిసరిగా.
చాలా బాగుంది. ఎవరైనా స్పాన్సర్స్ ఉంటే కూడా రావచ్చు.
అంటే ప్రమిదలు, దీపాలు, ఒత్తులు, అభిషేక సామాగ్రి, బ్రాహ్మణ దక్షిణలు, అక్కడ కావాల్సిన సామాగ్రి, పూజా సామాగ్రి, అలంకారాలు, పువ్వులు, మారేడు దళాలు, రుద్రాక్షలు, 1,00,000 రుద్రాక్షలు, ఇవన్నీ ఎంత అవుతాయి నాన్న?
చాలా ఖర్చు.
చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. అందులో 21 మంది బ్రాహ్మణులు ఉంటారు. నిజంగా చెప్తున్నా కదా, ఆ కార్యక్రమంలో, ఆ కార్యక్రమ ప్రాంగణంలో అడుగు పెట్టారా మరలా మరుసటి రోజు పొద్దున 6 వరకు మీరు వెళ్ళమన్నా వెళ్ళరు, దాంట్లో అనుమానం మాత్రం లేదు. శివుడు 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 శివుడు, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ శివాయ నమ ఓం, ఓం నమ శివాయ. ఇది తప్పితే వేరే నామస్మరణ అయితే ఉండదు.
జాగారం మొత్తం అక్కడ అయిపోతుంది అందరికి.
తప్పనిసరిగా ప్రశాంతమైనటువంటి చాలా అద్భుతంగా జరిగేటువంటి కార్యక్రమం కాబట్టి అందరు రావచ్చు. ఎవరికి ఏ రకమైనటువంటి ఎంట్రీలు లేవు, రుసుములు లేవు.
చాలా పెద్ద కార్యక్రమం.
తప్పనిసరిగా ఎంతమంది వస్తే అంత ఆనందంగా చేసుకుందాం మనందరం కూడా.
చాలా పెద్ద కార్యక్రమం.
చాలా పెద్దది నాన్న, అంటే చాలా పెద్దది మనకి, ఆయన తలుచుకుంటే చాలా చిన్నది
ఆయనకెంత
కదా. ఆయన ఇట్లా అంటే అయిపోతుంది ఒక్కసారి, సో అంతే, ఒక్కని ఇట్లా పడేస్తే, ఒక కన్నేస్తే చాలు అంతే అయిపోతుంది.
అంతే, ఇలా చూస్తే చాలు, పడేస్తే చాలు అయిపోతుంది.
కాబట్టి చూద్దాం, ఆయన 3 కళ్ళు, నేను 3 కళ్ళలో ఒక్క కన్ను
ఆయనకి దగ్గరగా వెళ్ళడానికి ఇది ఒక మంచి అవకాశం మనందరికీ.
నిజంగా నాన్న. అంటే మనం ఇన్ని రోజుల నుంచి గోకర్ణం వెళ్ళి పరమేశ్వరుడికి పూజ చేస్తున్నాం, దర్శనం చేసుకుంటున్నాం అని చెప్తున్నాము. చెప్తున్న దానికి పరమేశ్వరుడు ఇంకాస్త మనల్ని దగ్గర చేసుకుంటున్నాడని చెప్పడానికి మన విజయవాడ కార్యక్రమం ఒకటి, ఇప్పుడు రేపు మహాశివరాత్రికి చేయబోయే కార్యక్రమం ఒకటి, అది కార్తీక సోమవారమే, అది ఇది మహాశివరాత్రి అవుతుంది, ఇంకాస్త పర్వదినం అవుతుంది.
మహాశివరాత్రి.
అంటే పరమేశ్వరుడు మనల్ని ఇంకాస్త దగ్గర తీసుకుంటున్నాడు, నన్ను తీసుకుంటున్నాడు, నాతో పాటు వచ్చేవాళ్ళు ఎవరో రాని వాళ్ళు ఎవరో అనేది వాళ్ళే ఆలోచించుకోవాలి
మీతో పాటు మేము అందరం వస్తాము.
తప్ప. అయ్యో మీరందరూ గ్యారంటీ ఉంటారు, మీరందరూ రారు అన్నా నేను లాక్కొని వెళ్ళిపోతా గ్యారంటీ.
ఖచ్చితంగా అందరం చక్కగా చేసుకుందాం. మంచి, నిజంగా చాలా మంచి అవకాశం గురుగారు.
తప్పనిసరిగా
హైదరాబాద్ అని కాదు, ఎక్కడ వాళ్ళైనా రావచ్చు శివరాత్రి రోజు చక్కగా ఎక్కడికైనా రావచ్చు.
రావచ్చు, ఏ ఏ ఊళ్ళ నుంచి అయినా రావచ్చు,
ముందు రోజు ప్లాన్ చేసుకోవచ్చు. ఎలాగో డేట్ కన్ఫర్మ్ అంటే ఇంకా శివరాత్రి కదా.
అంతే. శివరాత్రి, మహాశివరాత్రి ఫిబ్రవరి 15వ తారీఖు.
ఓకే ఓకే గురుగారు, జై శ్రీరామ్.
శ్రీమాత్రే నమః.